మనిషిని పోలిన మనుషులు 7 మంది ఉంటారని వెనకటి సంది వినిపిస్తున్న ముచ్చట్నే. అయితే గా 7 మంది ఎవల్లో ఎక్కడున్నారో మనకైతే తెలియదు, ఎవళ్ళు చూడలేదు. కానీ మనిషిని పోలిన మనుషులు ఇద్దరినైతే మనం చాలాసార్లు చూస్తూనే ఉంటాం. గదే కవల పిల్లలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అచ్చం చూడనీకే ఒకటే తీరుగా ఉంటారు. సరే గాని ఇప్పుడు నేను గీ ముచ్చటెందుకు చెప్తున్నానంటే ఇగో గీ ఇచ్చంత్రం చూడుర్రో సరే.
ఊర్లే ఎవళ్ళకో ఒక్కళ్ళకో ఆముడాల పిల్లలు పుట్టిండ్రంటేనే ఊరు ఊరంతా పోయి చూసొస్తుంటారు. పిల్లలిద్దరు అచ్చం ఒక్కటే తీరుగున్నారు, ముక్కు మొగాలు ఒక్కటే లెక్కున్నాయి అని మాట్లాడుకుంటూ మురిసిపోతుంటారు. అదో ఇచ్చంత్రం అన్నట్టే చెప్పుకుంటారు. అయితే ఊర్లో ఎవళ్ళకో ఒక్కళ్ళకో ఆముడాల పిల్లలైతేనే అంతటా టామ్ టామ్ అవుతుంది. అసోంటిది ఒక్కటే ఊర్లో 10 మందికి ఎక్కువనే కవల పిల్లలుంటే ఇంకెంతగానో పరిశాన్ కావాలి. ఇక గిదే ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలో ఉన్న వడ్డాడి అనే చిన్న ఊరు. ఈ ఊర్లోనే 10 మందికి ఎక్కువనే కవల పిల్లలు ఉన్నారట. అవి చూడర్రే, అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఒకటే తీరుగున్నారు, అన్నదమ్ముళ్ళు ఇద్దరు అచ్చుగుద్దినట్టున్నారు, ఒకళ్ళను చూసి ఇంకొకళ్ళను చెక్కినట్టే ఉన్నారు. ఇగిట్ల గీ ఊర్లే చిన్నోళ్ళ కానుంచి పెద్దోళ్ళ దాకా చాలా మందే ఉన్నారట. అన్నను పిలువబోయి తమ్ముణ్ణి, చెల్లెల్ని పిలువబోయి అక్కను పిలుస్తుంటారట చాలా మంది. ఎవరు చెల్లెనో ఎవరు అక్కనో తెలియక వట్టిగానే కాడు వాడుతుంటారట. గిదే వడ్డాడి అనే ఊర్లే రామ్ లక్ష్మణు, రామన్న, లచ్చన్న పేర్లతోని 3 కవల జంటలు ఉన్నారట. అట్లా ఆడపిల్లల్లో కూడా చాలా మంది కవల జంటలు ఉన్నారు. ఈ ఊరోళ్ళ కంటే చూసి చూసి అలవాటైందట. గాని ఊరికి ఎవరన్నా కొత్తోళ్ళు వస్తే మాత్రం ఒక్కటే తీరుగా కనిపించే మనుషులను చూసి ఇది ఎక్కడి కాతరో అని పరిశాన్ అవుతుంటారట. ఎవళ్ళు ఎవళ్ళో అర్థం కాక కాడు వాడుతుంటారట. కవల పిల్లలంతా ఒక్కటే ఊర్లో ఉండు, ఒక్కటే ఊర్లో పుట్టుడు అంటే ఏమైనా పెద్ద గమ్మతే ఉన్నది కథ అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.